With precision సరిగ్గా గుర్తించి ఎక్కడున్నాయో మిగతా మనుషులు దెబ్బ తగలకుండా ఆ టెర్రరిస్టు శిబిరాలను ధ్వంసం చేసేట విధానం అవుతుందో అది that is Operation Sindoor. That's why we say hats off, hats off to the army, hats off to the navy, hats off to the air force. అదే కాదు, hats off to the scientist. మన హైదరాబాద్ డిఆర్డిఓ ఉంది, అక్కడ వాళ్ళు అందించిన అద్భుతమైన బ్రహ్మోస్, ఆ యొక్క శక్తివంతమైన ఆయుధాలు ఉండబట్టే మన దగ్గర మన ఆపరేషన్ సింధూర్ని విజయవంతంగా చేయగలిగాం. అందుకనే ముందుగా ఊహించి వాజ్పేయి గారు ఆ జై విజ్ఞాన్ చెప్పి మనకు తీసుకొచ్చారు. దేశ పురోగతిలో సైన్స్ అండ్ టెక్నాలజీ యొక్క ప్రాధాన్యత, పరిశోధనలో వేగాన్ని పెంచాలనే విషయాన్ని ఆయన తెలియజెప్పాడు. చంద్రయాన్ మిషన్కు పునాది వేసింది కూడా ఆయనే. ఇప్పుడు మనం ప్రపంచంలో ఈ యొక్క మన ఏరో యాక్టివిటీలో మనం ముందున్నాం. దానికి పునాదులు పడింది ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క హయాంలో. చంద్రమండలానికి వెళ్ళాం, ఇంకా మిగతా ప్రయోగాలు చేస్తున్నాం. ఇస్రో లాంటి యొక్క సంస్థలో ఉన్న మన సైంటిస్ట్ అందరూ జై విజ్ఞానం చెప్పి ఎందుకంటున్నామంటే వాడు చూపిస్తున్న అద్భుత ప్రతిభ కారణంగానే ప్రపంచంలో ఇవాళ మనం ఆ రంగంలో అందరికన్నా ముందున్నాం, ఇతరులు మనం చూస్తూ ఉన్నారు. దేశ ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చే F R B M, fiscal responsibility and budget management చట్టం తెచ్చి ప్రభుత్వ ఖర్చుపై క్రమశిక్షణ తెచ్చాడు. ఇది చాలా ముఖ్యం. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఆ విషయాన్ని గట్టిగా పట్టించుకోవాల్సి ఉంది. లేకపోతే ప్రభుత్వాల్లో ఉన్న నాయకులు, పార్టీలు తమ దగ్గర డబ్బులు లేకపోయినా అన్నీ ఫ్రీ. ఆడవాళ్ళందరూ అడిగారు వచ్చి, మేము బస్సులో తిరుగుతూ ఉంటామండి, మాకు ఫ్రీగా ఇవ్వండి అని. ఎక్కడి నుంచి ఫ్రీగా తెచ్చిస్తారు? ఆర్థిక వ్యవస్థ దానికి అనుమతిస్తుందా? మన ఆర్థిక బడ్జెట్ ఆ మాత్రం మన దగ్గర ఉందా? మనకు అప్పులు ఎంత మాత్రం ఉన్నాయి? అప్పులు తీర్చే మార్గం మన దగ్గర ఉందా? కొత్త మన హామీలు ఇస్తున్నాం, రకరకాల హామీలు ఇస్తున్నాం. మన మద్రాస్ హైకోర్టు చెప్పింది, ఇలా వదిలేస్తే ఊరిని అన్నం పెట్టడమే కాదు, మీ నోట్లో కూడా పెట్టి సాంబార్ అంతా కూడా లోపల దాకా పోయేట్టుగా అరిగేట్టు కూడా చేస్తామని చెప్తారు. రాజకీయ పార్టీలు దీని గురించి ఆలోచించాలి. చాలా కఠినంగా హైకోర్టు అభిప్రాయపడింది. ఇది హైకోర్టు నిర్ణయించాల్సిన విషయం కాదు, హైకోర్టు వ్యాఖ్యానం మంచిది, కానీ ఇలాంటి విషయాలను నిర్ణయించుకోవాల్సింది ప్రభుత్వం, పార్లమెంట్, అసెంబ్లీ. అసెంబ్లీలో అడగాల, ఏమయ్యా నువ్వు ఈ ఈ అన్ని రకాలు అన్నీ ఫ్రీ అంటున్నావు, అన్నీ ఫ్రీ అంటే ఏమవుతుంది? పనులు సోంబేరుగా తయారవుతున్నారు. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, teach him how to catch a fish, don't give him a fish అని. చేపలు ఇవ్వద్దు, చేపలు పట్టే విద్యను నేర్పించు అని చెప్పి అన్నారు. చేప కానీ ఫ్రీగా ఇవ్వడం మొదలు పెడితే మధ్యాహ్నం కొరమైన ఇస్తే సాయంత్రం నాకు బొచ్చు కావాలంటాడు. ఎవరైనా అంతే కదా, సహజంగా ఎవరైనా అంటారు కదా. అవసరమైందని ఇప్పుడు వికలాంగులు ఉన్నారు, అశక్తులు ఉన్నారు, నిరుపేదలు ఉన్నారు, కటిక దరిద్రంతో వాళ్ళకు నువ్వు ఉచితంగా ఇవ్వు. నా ఉద్దేశంలో అసలు దేశంలో ఉచితంగా ఇవ్వాల్సిన రెండే, ఒకటి చదువు, రెండు వైద్యము. ఇవి రెండు పేదవాళ్ళకి ఉచితంగా ఇస్తా ఇవ్వాలి. మిగతా ఉచితంగా ఇచ్చే పథకాలు ఏవైతున్నాయో అనర్థదాయకమైనవి, సోంబేరులను తయారు చేస్తాయి. సోంబేరులు రామచంద్రరావు కూడా వింటున్నాను అనుకుంటాను నేను. బీజేపీ కానీ మిగతా ఏ పార్టీ అయినా సరే జనాన్ని సోంబేరుగా తయారు చేయకూడదు. పని మార్గం చూపించాలి, స్కిల్ డెవలప్మెంట్లో ట్రైనింగ్ ఇవ్వాలి, స్కిల్ శిక్షణ, నైపుణ్య శిక్షణలో వాళ్ళకి అవకాశం కల్పించాలి. తద్వారా వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడేట్టుగా చూడాలి. కానీ ప్రభుత్వం చూస్తారు, ఏ అన్ని ఫ్రీగా ఇస్తుంటే ఎవరు వద్దంటాడు, తీసుకుంటాడు. ఇంకా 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 ఈ ఉదయం తీసుకుంటున్నాడు, సాయంత్రం అక్కడికి పోతున్నాడు. ఎక్కడికి? అక్కడికి. నేను చెప్పండి, సాయంత్రం అక్కడికి పోతున్నాడు, తిరిగి గవర్నమెంట్ మళ్ళీ చెల్లిస్తున్నాడు. మన ఒక ఆయన చెప్పాడు, సార్ మేము అంత అమాయకులు కాదా, డబ్బులు తేవాలనుకుంటున్నారా? ఉదయం ఇస్తాము డబ్బు ఫ్రీగా, సాయంత్రం మళ్ళీ తిరిగి వసూలు చేసుకుంటాం కదా సార్, ఆ షాప్కి వస్తారు కదా ఆటోమేటిక్గా. ఎంత దుర్మార్గం చెప్పండి, ఎంత దుర్మార్గం చెప్పండి. మనం ఏ విధంగా మనం ముందుకు వెళ్తున్నాం? అందుకే ప్రభుత్వాలను ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఉచితాలకు స్వస్తి చెప్పాలి, ఉచితము అనుచితం అనే విషయాన్ని గమనించాలి. కష్టపడే వ్యక్తికి చేయూతనివ్వాలి. ఊరికి రోడ్డు వేయాలా, ఊరికి కరెంట్ ఇవ్వాలా, ఊరిలో బడి పెట్టాలా, బడికి బిల్డింగ్ కట్టాలా, బిల్డింగ్లో టీచర్ ఉండాలా, టీచర్ కావాల్సిన పుస్తకాలు అందించాలా, అలాగే హాస్పిటల్ కట్టించాలా, డాక్టర్ ఉండాలా, నర్సు ఉండాలా, కావాల్సిన ఆపరేషన్ థియేటర్ ఉండాలా. వీటికి కొన్ని గ్రామాలకు కలిపి కనీసం ఒక సముదాయ ఆసుపత్రిని మనం నిర్మాణం చేసుకోవాలా. ఎన్ని పోస్టులు ఉన్నాయి దాంట్లో? మొన్న ఎవరు చెప్తున్నారు యూనివర్సిటీలో, సార్ ఎన్ని పోస్టులు ఉన్నాయి, దాంట్లో నాలుగో వంతు కూడా లెక్చరర్స్ లేరు సార్ అని. ప్రతి యూనివర్సిటీ కూడా ఒకసారి చూడండి కావాలంటే. నేను యూనివర్సిటీ పేరు చెప్పడం అంటే నాకు ఇష్టం లేదు. ప్రభుత్వాలు విమర్శించడం కాదు, నేను రాజకీయాలు లేదు. నేను ఏ పార్టీని ఇప్పుడు విమర్శించి వ్యక్తిగతంగా విమర్శించేవాడు కాదు, వ్యవస్థను విమర్శిస్తున్నాను, వ్యవస్థలో వస్తున్న మార్పులు విమర్శిస్తున్నాను. అటల్ బిహారీ వాజ్పేయి అంటే ఒక మహనీయుడు. మనము నడిచే యొక్క వ్యక్తిత్వం రాజ్యాంగబద్ధంగా ఉందా? ఎందుకంటే ఈ మధ్య మాట్లాడేవాడు కూడా చూస్తున్నాం, కొందరు బూతులు మాట్లాడడం సరదా అయిపోయింది, కొందరు తప్పుడు భాష మాట్లాడడం, సంస్కారం లేని భాష మాట్లాడడం కొంతమందికి అలవాటు అయిపోయింది. అదేమంటే రాజకీయాల్లో ఒకరిని ఇంకొకటి శత్రువు కానీ వాజ్పేయి గారు చెప్పింది మనం అర్థం చేసుకుంటే కూడా ఒకటి ఏదైతే భారతీయ భావన, మనం రాజకీయాల్లో ఉన్నవాళ్ళం వేరు వేరు పార్టీలైనా మనం శత్రువులు కాదు, ప్రత్యర్థులు మాత్రమే. We are rivals, we are not enemies, we are not enemies. ఇది అటల్ బిహారీ వాజ్పేయి గారు చూపించిన మార్గం. అందుకే ఆయన అజాత శత్రుడిగా వెలుగొందారు. అజాత శత్రుడిగా పార్లమెంట్లో అన్ని పార్టీలు వాజ్పేయి గారు మాట్లాడుతున్నారంటే చాలా ఆసక్తిగా నిశ్శబ్దంగా ఉండి ఆయన మాట్లాడే మాటలు వినేవాళ్ళు. వాజ్పేయి గారు మాట్లాడేటప్పుడు మధ్యలో కొద్దిగా పాస్ ఇచ్చేవాడు, కొద్దిగా గ్యాప్ ఇచ్చేవాడు. అది ఆయన ప్రత్యేక. ఈ ఈ లోపల నువ్వు ఆయన ఇందాక మాట్లాడింది ఏందనే విషయాన్ని ఆలోచించుకోవాలి, ముందు మాటకు సిద్ధం కావాలి. ఆ పాస్ ఇచ్చి మళ్ళీ ఎమోటివ్గా ఆయన ఉపన్యాసాలు ఉండేవి. ఆయన అన్నిటికన్నా ముఖ్యంగా జీవితంలో మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పోఖ్రాన్ టూ అణుపరీక్ష నిర్వహించి భారత్లో దృఢమైన దేశం అని నిరూపించాడు. ఆయన ఆటం బాంబును తయారు చేసే శక్తిని భారతదేశం కలిగి ఉందనే విషయాన్ని ప్రపంచానికి తెలియజెప్పాడు. ఇక్కడ అందరూ గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. ఏంటంటే ఆటం బాంబు తయారు చేస్తానంటే ఎవరికైనా తెలిసిపోద్ది, ప్రయోగిస్తానంటే ఎవరికి తెలిసిపోద్ది. పెద్ద అభివృద్ధి చెందిన దేశం అంటే అమెరికా కూడా, అమెరికా కోప్పడింది మనకు దేనికి తెలుసా? ఆటం బాంబు చేసినట్టు కాదు, ఆటం బాంబు చేస్తున్నారంటే మాకు తెలవకపోయింది అని అమెరికా చాలా బాధపడింది, సిగ్గుపడింది. ఎందుకంటే ప్రపంచం మీద కన్నేసి ఉంటుంది అమెరికా. ప్రపంచంలో ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో మనం చూస్తుంటుంది అమెరికా. నేను అగ్రరాజ్యం అనుకుంటుంది. అలాంటి అమెరికా కూడా తెలవకుండా అటల్ బిహారీ వాజ్పేయి పోఖరణలో విస్ఫోటనం కావించి ఈ దేశాన్ని శక్తివంతమైన దేశం అని చెప్పిన విషయాన్ని ప్రపంచం ముందు పెట్టాడు. ఆయన ఇంకో మాట చెప్పాడు, న్యూక్లియర్ టెస్ట్. ఈ ఎందుకు ఈ అణు పరీక్ష అణు సాధనం అంటే మేము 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 తయారుగా ఉన్నామని చెప్పడం కోసమే కానీ ఇతరుల మీదకు ఉపయోగించము. నో ఫస్ట్ యూజ్. మేము ఆటం బాంబు ఎవరి మీద మొదటగా మేము ప్రయోగించము, అవతల వాళ్ళు ప్రయోగిస్తామంటే మేము సిద్ధంగా ఉన్నామని చెప్పడం కోసం మాత్రమే ఆటం బాంబును తయారు చేస్తామని చెప్పని ఆయన చెప్పడం జరిగింది. ఎంత గొప్ప విషయాన్ని చెప్పాడు చూడండి, చాలా సాదాగా సీదాగా ఎంత గొప్ప విషయాన్ని చెప్పాడు. అలాగే అమెరికా మనం ఆటం బాంబు పెట్టామని ఆర్థిక ఆంక్షలు, ఎకనామిక్ శాంక్షన్స్, అమెరికా ఎవరి మీద మాట్లాడితే అందరి మీద, ఇప్పుడు ఆయన కూడా అందరినీ బెదిరిస్తున్నాడు, మీ మీద శాంక్షన్లు పెడతాను, మీ మీద మీ శాంక్షన్లు వేస్తాను, మీ మీద సుంకాలు వేస్తాను అని చెప్పాడు. ఒక దేశ అగ్రరాజ్యం అని చెప్పిన ప్రజాస్వామ్య దేశ అధినేత ప్రవర్తించాల్సిన తీరు కాదు. This is not expected from American president. The language is using, the way is making remarks against other nations, it is not good for the country, it is not good for his country or any country. ఆయన ఒక మాట చెప్పాడు, ఏమనంటే నేను నేను ఆంక్షలు విధిస్తున్నాను, నా వల్లనే అందరూ సర్దుకుంటున్నారు, నా వల్లనే యుద్ధాలు ఆగిపోతున్నాయి అని పాకిస్తాన్ ఎవరైతే మన దేశంపై దండయాత్ర చేయడం కోసం ప్రయత్నం చేసి చొరబాటుదారులను పంపించి అక్రమ చొరబాటుదారుని పెహల్గాంలో ఇరవై ఆరు మంది చనిపోవడానికి కారణమై నిత్య హింసాకాండ పాల్పడడం కోసం టెర్రరిస్టులు తయారు చేస్తున్న ఆ దేశ సైనిక అధ్యక్షుడిని వైట్ హౌస్ని పిలిచి విందు విందిస్తాడు అమెరికా అధ్యక్షుడు. చాలా శోచనీయమైన విషయం. అమెరికా లాంటి దేశం చేయాల్సిన పని కాదు. ప్రజాస్వామ్య దేశాన్ని గౌరవించాలి. అమెరికా పాత ప్రజాస్వామ్య దేశం, పురాతనమైంది. మంది ప్రపంచంలో కన్నా పెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే అమెరికా అధ్యక్షుడు ఎంత మాట్లాడినా, ఎన్ని రకాల వ్యాఖ్యలు చేసినా మన ప్రధానమంత్రి కదలలేదు, మెదలలేదు. నిశ్శబ్దంగానే మనము ఎలాంటి లొంగుబాట్లకు కుంగుబాట్లకు మేము సిద్ధంగా లేవనే విషయాన్ని ప్రధానమంత్రి గారు తెలియజెప్పారు. ఎందుకంటే పాకిస్తాన్ అధ్యక్షుడు పిలిచిన తర్వాత వెంటనే తర్వాత ఆలోచించుకొని మోడీ గారిని కూడా పిలిచాడు వైట్ హౌస్ రమ్మని. మోడీ గారు గౌరవంగా తిరస్కరించారు, గౌరవంగా. ఆ తర్వాత అక్కడ పాలస్తీనా ఆ యుద్ధాన్ని ఆపాను, గాజా దీన్ని అని ప్రపంచ దేశాలని పిలిచి అక్కడ ఆయన శాంతి దూతగా ఆయన చేత అనిపించుకోవడం కోసం ఒక పెద్ద సమావేశం పెట్టాడు. మన మోడీ గారిని ఆహ్వానించాడు. మోడీ గారు వెళ్ళ ఒక జూనియర్ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ అని చెప్పిన కేపీ సింగ్ అని ఆయన్ని పంపించాడు. రాజనీతి దౌత్య నీతి అంటే అలా ఉండాలి, మాట్లాడకూడదు, రెచ్చిపోకూడదు, చేయాల్సిన పని చేసి చూపించాలి. మనం స్వతంత్ర దేశం మాది, ఎవరి బెదిరింపులకు లొంగేవాడు కాదనే విషయాన్ని శ్రీ నరేంద్రభాయ్ మోదీ ఆ చర్యల ద్వారా అమెరికాకు తెలియజెప్పడని సందర్భంగా మనం చేస్తున్నాం. ఈరోజు నా దేశ భద్రత కంటే నాకు ఏది ముఖ్యం కాదని చెప్పాడు మోడీ గారు. నా దేశ భద్రత కంటే నాకు ఏది ముఖ్యం కాదని చెప్పాడు. వాజ్పేయి గారు చెప్పిన మాట అది. ఆ అమెరికా ఆంక్షలు విధించినా, ఈ ఆంక్షలు విధించినా, ఎన్ని విధించినా నా దేశ భద్రత, nation first, party next, self last అనే సిద్ధాంతాన్ని నమ్మాడు ఆయన. దేశం ముందు, ముందు దేశాన్ని గురించి ఆలోచించు, తర్వాత పార్టీ గురించి ఆలోచించు, ఆ తర్వాత వ్యక్తిగతంగా సొంతాన్ని గురించి ఆలోచించాలి. Now some of the leaders are following it in reverse. Person first, party next and country last. చాలా మంది ఆలోచించింది నా సంగతి ఏంది, చిట్టినాపతులు శ్రీరామ రక్ష, దేశం సంగతి దేవుడి అన్నట్టు సామెత. అలా వ్యక్తులు తమ స్వార్థాన్ని గురించి ఆలోచిస్తున్నారు. ఈ ధోరణి మారాలి. వాజ్పేయి గారు చెప్పిన మాట అవుతుందో నేషన్ ఫస్ట్ అనే విషయాన్ని ప్రతి ఒక్క వ్యక్తి తన జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత పార్టీ, తర్వాత సంస్థ ఏదైనా ఉంటే అది, ఆ తర్వాత సొంతం అనే విషయాన్ని మనం ఆలోచించి దాన్ని ఆచరణలో పెట్టడం అవుతుందో అది ఆయనకి ఆయన చూసే నిజమైన నివాళి అనిపిస్తుందని మీకు అందరూ మనం చేస్తాను. వాజ్పేయి గారు శాంతిని అటల్ బిహారీ వాజ్పేయి గారు ముందు వరుసలో ఉంటారని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తాను. ఆయన డాక్టర్ శ్యామ ప్రసాద్ ముఖర్జీ ఏక్ దేశ్ మే దో విధాన్, దో ప్రధాన్, దో నిదాన్, దో నిషాన్ నహీ చలేగి నహీ చలేగి అని చెప్పిన కాశ్మీర్ గురించి ఒక దేశంలో ఇద్దరు ప్రధానమంత్రులు, అలాగే రెండు రకాల గుర్తులు, రెండు రకాల జెండాలు ఉండడానికి వీలు లేదు అని చెప్పి కాశ్మీర్ సత్యాగ్రహానికి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు అక్కడ ఆ సరిహద్దులో పర్మిట్ కావాలంటే పర్మిట్ లేకుండా ఆయన ప్రవేశించాడు. నేను కాశ్మీర్లో ప్రవేశించానే విషయాన్ని దేశానికి తెలియజేయని చెప్పని అటల్ బిహారీ వాజ్పేయి గారిని వెనక్కి పంపి దేశానికి ఆ విషయాన్ని తెలియజేయమని చెప్పి ఆ రోజున డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు వాజ్పేయి గారిని తన శిష్యుడిగా ఎంచుకున్నారు. అలాంటి మహానాయకుడి యొక్క శిష్యుడిగా ఎదిగిన అటల్ బిహారీ వాజ్పేయి గారు తన జీవితంలో తన క్యారెక్టర్, క్యాలిబర్, కెపాసిటీ, కాంటాక్ట్ ద్వారా అద్భుతమైన ఒక నాయకుడిగా తయారై వేలాది మందికే కాదు లక్షలాది మందికి స్ఫూర్తినిచ్చే విధమైన ప్రసంగాలు చేయడం, అద్భుతమైన వ్యక్తిత్వాన్ని చూపించడం, అందరికీ మరి ఆదర్శంగా ఉండే నాయకత్వాన్ని తీసుకురావడం శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆ రోజున మాకు నేర్పించారు. బాబు సరే బాబు ఎందుకంటే నువ్వు ఒక్కడే పైకి వస్తే మిగతా వాడు రాకూడదునే. నేను ఫోటోగ్రాఫర్ కూడా ఇందాక గట్టిగా చెప్తున్నాను, తీసేది వంద ఫోటోలు, వేసేది ఒక్క ఫోటో. అందుకని ఆ నిలబడి చూసి ఏది మంచి మీకు ఉపయోగంగా ఉండదనుకుంటే ఆ ఫోటో తీసుకోవాలి. కార్యక్రమంలో అడ్డంకులు కనిపించకూడదు. అలాగే ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు అస్సలు అడ్డంకి కనిపించకూడదు. నేనే కాదు ఎవరైనా. శ్రీ వాజ్పేయి గారు అంటే వారి పాలన అంటే సుపరిపాలనకు చిరునామా. గుడ్ గవర్నెన్స్కి అడ్రస్ ఏంటంటే శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క గవర్నెన్స్ అనే విషయాన్ని మనందరం గుర్తుపెట్టుకోవాల్సి ఉంది. అందుకే ఈ రోజున రేపు డిసెంబర్ ఇరవై ఐదున మనం భారత ప్రభుత్వం సుపరిపాలనా దినోత్సవంగా, గుడ్ గవర్నెన్స్ డేగా దాన్ని అంటుంది. నేను ఇందాకే చెప్తున్నా మన మిత్రులతో, అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జయంతిని నగరంలో ఒక దగ్గర కాదు, ప్రతి ప్రాంతంలో, ప్రతి వార్డులో, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో, ప్రతి పల్లెటూరులో, ప్రతి గ్రామంలో, ప్రతి జిల్లాలో కూడా ఈ ఉత్సవాలు జరుపుకోవాల్సిన అవసరం ఎంతో ఉందంటే, ఎందుకంటే ఆయన జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సింది, కొత్త తరం నేర్చుకోవాల్సింది, యువతరం నేర్చుకోవాల్సింది ఎంతో ఉందని చెప్పని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. నేను ఉపరాష్ట్రపతిగా పదవి విరమణ చేసిన తర్వాత కూడా ఆయన చూపిన మార్గంలో యువతకు మార్గదర్శనం చేద్దామని ముందుకు వెళ్తున్నాను చేస్తున్నాను. నేను మరో కార్యక్రమంలో పాల్గొవాల్సి ఉంది, అందువల్ల ముందు మాట్లాడుతున్నాను, తర్వాత మిత్రులు మిగతా నాయకులు మాట్లాడతారు. రాజకీయాల్లో ఉన్నవాళ్ళు, ప్రజా జీవనంలో ఉన్నవాళ్ళు ముందు ఏదైనా కార్యక్రమం కావాలనుకుంటే ఆ కార్యక్రమం యొక్క రూపురేఖలను ముందుగా ఆలోచించాలి, దాని మీద రిహార్సల్ వేయాలి, ఆ తర్వాత తయారు చేసుకుని కార్యక్రమానికి ముందెళ్ళాలి. అప్పుడు కార్యక్రమాలు చాలా బాగుంటాయి. నేనేమంటున్నానంటే ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తమ వృత్తిలో, తమ ప్రవృత్తిలో, తమ దారిలో, తమ బాటలో, తాము ఎన్నుకున్న మార్గంలో ముందుగా ఒక శిక్షణ అవసరం. ఆ శిక్షణ మంచిగా ఉంటే చిన్నప్పుడు మంచి పునాదులు పడతాయి. ఆ మంచి పునాదులు పడితే అద్భుతమైన స్థాయికి ఎదిగేట అవకాశం కూడా ఉంటుంది. అందుకని యువకులు, యువతులు ఎవరైతే ఉన్నారో మేమందరినీ కోరింది అంటే, మీరు ఏ పని చేయదలుచుకున్నా దాన్ని ముందు మననం చేసుకోండి, పఠనం చేసుకోండి, ఆ తర్వాత ప్రయత్నం చేసి చూడండి, ఆ తర్వాత ముందుకు తీసుకెళ్ళండి. ఈ సలహా శ్రీ అటల్ బిహారీ జీవితం నుంచి మనం తెలుసుకున్నాం. శ్రీ వాజ్పేయి గారు సమ్మిళిత, సుదృఢ, సమున్నత భారత్ స్వాప్నికుడు. అలాంటి భారతం కావాలి. సమ్మిళితమైంది, అందరితో కలిపి ఉండేది. రెండవది సుదృఢమైంది, గట్టిగా ఉండేది. మూడవది సమున్నతమైంది, ఉన్నతమైన యొక్క స్థానానికి ఎదిగింది. అరాచకం లేని, అత్యాచారం లేని, అకృత్యాలు లేని, అంతరాలు లేని యొక్క సమాజం కావాలని రామరాజ్యం అన్నారు దాన్ని. ఆ రామరాజ్యం కావాలని గాంధీ గారు చెప్పారు. అలాంటి రామరాజ్యమే కావాలని అటల్జీ కూడా కలలుగన్నాడు. ఆయన జీవితం ఒక తెరిచిన పుస్తకం. అందులో ప్రతి పేజీ ఒక స్ఫూర్తి పాఠం అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క జీవితంలో. ఆయన వ్యక్తిత్వం, ఆయన వక్తృత్వం, ఆయన కర్తృత్వం, ఆయన యొక్క మిత్రత్వం అన్నిటితో కలిసిన నేతృత్వం ఏదైతుందో అద్భుతమైందని చెప్పని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. నేను మళ్ళా కూడా రిపీట్ చేస్తాను యువకుల కోసం. ఆయన యొక్క వక్తృత్వం, వ్యక్తిత్వం, క్యారెక్టర్, వక్తృత్వం, ఆయన యొక్క ఆరేటరీ, కర్తృత్వం, ఆయన యొక్క వర్క్, మిత్రత్వం, ఆయన యొక్క ఫ్రెండ్షిప్, ఆయన వీటన్నిటితో కూడిన నేతృత్వం, లీడర్షిప్ అసమానమైంది. అలాంటి నేతృత్వాన్ని మనం ఇవాళ స్మరించుకుంటూ ఉన్నాం. పంతొమ్మిది వందల యాభై ఏడులో బలరాంపూర్ ఉత్తరప్రదేశ్ నుంచి మొదటిసారిగా ఆయన లోక్సభకు ఎన్నికయ్యారు. ఆయన ప్రసంగానికి ముగ్ధులైన జవహర్లాల్ నెహ్రూ గారు.
అన్నా కొంచెం సైడ్ జరగండి భయ్యా.
అందరు కూడా ఒకసారి అటల్ బిహారీ వాజ్పేయి గారిని వర్ణించుకున్న రాసిన ఒక పేపర్ ప్రజెంటేషన్ని కాబట్టి ఒకసారి గట్టిగా నినాదం చేస్తాం. అటల్ జీ అమర్ హై, అటల్ జీ అమర్ హై, అటల్ బిహారీ, అటల్ బిహారీ. అదే రకంగా మీసాల వేణుగోపాల్ గారిని కూడా వారి యొక్క బెస్ట్ పేపర్ అవార్డు తీసుకోవాలని ప్రార్థిస్తున్నాం. అటల్ జీ వీడియో ప్రెజెంటేషన్ ఉంటుంది, వీడియో రెడీ చేసుకోవాలి టెక్నికల్ టీం. శ్రీ వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా అవార్డు ప్రదానం చేయడం జరుగుతుంది. ఈ భూమి మీద పుట్టిన ఒక మహత్తరమైన మానవుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఈ దేశంలో అవినీతి వ్యతిరేకంగా గలమెత్తి ఈ దేశంలో సుపరిపాలన ఒక వ్యవస్థని నిర్మాణం చేసిన ఒక మహానుభావుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. వారిని వర్ణించుకుంటున్న రాసిన వివిధ ఢిల్లీ యూనివర్సిటీ నుంచి వచ్చిన స్కాలర్లు వీళ్ళు. అదే రకంగా డాక్టర్ శ్రీనివాస్ గారి తర్వాత సోమశేఖర్ గారు.
कमलदलविहारिणी वाणी विद्यादायिनी नमामि त्वां नमामि कमलाम् अमलां अतुलां सुजलां सुफलां मातरम् वन्दे मातरम्। श्यामलां सरलां सुस्मितां भूषितां धरणीं भरणीं मातरम् वन्दे मातरम् वन्दे वन्दे मातरम्। कोटि कोटि कण्ठ कल कल निनाद कराले कोटि कोटि भुजै धृत कर करवाले अबला केनो मायतो बले बहुबलधारिणीं नमामि तारिणीं रिपुदलवारिणीं मातरम् वन्दे मातरम्। तुमि विद्या तुमि धर्मा तुमि हृदि तुमि मर्मा त्वं हि प्राणाः शरीरे बहुते तुमि मा शक्ति हृदये तुमि मा भक्ति তোমারই প্রতিমা গড়ি মন্দিরে মন্দিরে বন্দে।